సీసీఐ నిబంధనలు పత్తి రైతుల పాలిట శాపంగా మారింది. పత్తిలో తేమ శాతం 12 లోపుంటేనే పత్తి కొనుగోలు చేస్తామన్న కఠిన నిబంధన మాకు చాలా ఇబ్బందికరంగా మారిందంటున్నారు అక్కడి రైతులు. తేమ శాతం 12 దాటిన పత్తిని రిటర్న్ పంపడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో చేసేదేం లేక మార్కెట్ యార్డ్లోనే ఆరబెట్టుకుంటున్నారు రైతులు. అంతేకాదు, కేవలం ఎకరాకి 7 క్వింటాలు మాత్రమే కొంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. స్లాట్ బుక్ చేసుకున్న తిప్పలు తప్పడం లేదంటున్నారు రైతులు. 2 వారాల్లో 412 మంది రైతుల నుంచి కేవలం 7,961 క్వింటాళ్ల పత్తిని మాత్రమే కొనుగోలు చేసింది సీసీఐ. కేవలం 52 మంది రైతులకి మాత్రమే 8,110 రూపాయల చొప్పున మద్దతు ధర ఇచ్చారని, మిగతా వారికి ప్రైవేట్ రేటు క్వింటాకి 6,850 రూపాయలు ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు రైతులు.
సోయాబీన్ కాదు, శనగలు కాదు, అవి ఈజీ ఎండుతాయి. ఇవి మళ్ళీ మేము ఎండబెట్టి పత్తి కుప్పేసినాం అనుకో, అది నెమ్ము కచ్చేస్తుంది, మళ్ళీ మైచర్ చూపెడుతుంది. వాళ్ళు చూసేది బండ్లే తుడుస్తున్నారు, ఇట్లా ఓపెన్ ఉంటే దీనికి మైచర్ రాదు.
కనీసం దేవుడైతే వదిలేయి, దేవుడు కానరాని దేవుడు. ఇక కానొచ్చిన అధికారులు కానీ మన సీసీ అధికారులు కానీ వీళ్ళు కూడా మనుషులే కదా, మానవులే కదా. వాళ్ళకి తెలియదా కొంచెమన్నా రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఏం కథ? మొట్టమొదటి మోసపోయే వ్యక్తే రైతు. రైతులనే తూ ఉన్నది. ఇన్ని రోజులు రైతు రాజన్నలు కనుక రాజు కాడు, తూలనే పోతున్నాము, మా బతికే తూలా పోతున్నది. ఒక మైచర్ విధానాన్ని కొంచెం సడలించి ఒక ఈ 20 రోజుల తర్వాత తీసుకుంటే మాకు సంతోషంగా అనిపిస్తున్నది. కానీ ఎవ్వడు ఇప్పటిదాకా మమ్మల్ని మాట్లాడించిన నాదుడే లేడు.